చెప్పండి అన్న, మీది ఏ ఊరు, ఎక్కడ లేదు, ఏం కథ? ఈ ఎద్దులు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నారు?
అన్న మాది వ్యవసాయం అన్న, వ్యవసాయం కొట్టుకుంటాము, ఊకుంటాము అంతే. మనకి ఏదో మనం ఏం కంపెనీలు కాదు, మనమేమి మిలిపోయిన వాళ్ళం కాదు.
మీరు
ఏదో ప్రేమ మక్కువ ఉంది పెట్టుకున్నాము.
ఎద్దులు చూస్తే అలా లేవే, వ్యవసాయం చేసే వాళ్ళలా లేవే, పందెపు ఎద్దులా ఉన్నాయి ఇవి.
ఇది ఏదో అన్న, ఏదో మా ప్రేమతోని మా ఇంట్లో మా తమ్ముడు మా అన్న కడదామంటే ఒకట కడతాం సరదాగా. ఇంకా లేదంటే వ్యవసాయమే చేసుకుంటాం అన్న.
అవునా? ఎక్కడికైనా వెళ్ళావా పందానికి?
బలాలు ఏదో అప్పుడు చిన్న దూడలప్పుడు నాలుగు ఆరు వందలప్పుడు పోయేసినాయి కానీ
అంటే ఈ రెండు జతగా వెళ్ళావే?
ఈ రెండు జత పోయినాయి, కమెండు పోయినాయి.
కమాండ్ పోయినా.
కమెండు కూడా
కమాండ్ ఏది పోయింది? ఇటు పక్క ఉండేదా, అటు పక్క ఉండేది?
రైట్ పక్క ఉండేది పోయింది అన్న కమెండు. లెఫ్ట్ది అయితే
వాటికి ఏమన్నా పేర్లు పెట్టినావా అన్న?
ఏదో మా పిల్లలు సరదాగా శివుడు ఛత్రపతి అని పిలుచుకుంటారు అన్న.
అవునా? ఏది శివుడు, ఏది ఛత్రపతి అన్న?
అన్న ఈ తల్లి శివుడు అన్న, ఇది ఛత్రపతి అన్న.
అవునా?
ఏదో
అయితే ఛత్రపతి వెళ్ళిందా, శివుడు వెళ్ళిందా అన్న పందాలకు?
ఎక్కువ పందాలకి వెళ్ళిందంటే పొత్తులు వేసుకొని శివుడే ఎక్కువ పోయిందన్న. ఛత్రపతికి జర ఆరోగ్యం బాగాలేక మట్టి తిని అప్పుడు ఇబ్బంది పడింది.
అయితే ఎక్కడన్నా పందెం తీసుకురావడం జరిగిందా అన్న?
ఇప్పుడు నాలుగులా ఐదులా అలా ఏదో ఒకటి చేతనైన కాడికి తోలి ఏదో ప్లేస్లో పడినాయన. ఫస్ట్ సె ఫస్ట్ సెకండ్ అయితే ఎప్పుడు కొట్టలే. ఫస్ట్ సెకండ్ కొట్టాలని డ్రీమ్ ఉంది కానీ అది భగవంతుడు మనకి సహకరిస్తే అవుతుంది.
అవునా? మీ డ్రీమ్ అయితే నెరవేరుతుందిలేండి అన్న. అయితే ఇదానా శివుడా ఇది?
ఎద్దులు ఎద్దులు సహకరియాలా మనకి, మనకి దేవుడు మనకు సహకరియాలా.
మీరు ఇక్కడ చూస్తున్నారుగా, ఇదే శివుడు అండి. అయితే రైతు అయితే శివుడు అనే ఎద్దుతోటి పందాలకైతే వెళ్ళిండంట. అయితే ఏ ఊర్లో ఏ ప్లేస్ కొట్టిందన్న?
ఏదో నా గుర్తుకు లేవు అప్పుడు పందాల పోయి కూడా దగ్గర దగ్గర అంటే సంవత్సరం దాటా మతికి లేవు.
అవునా? అయితే ఛత్రపతిని తీసుకెళ్ళలేదా అన్న పందాలకు?
ఛత్రపతి కూడా దిగిందన్న, నాలుగు వందలు ఆడింది, ఆరు వందలు ఆడింది. ఛత్రపతి మంచి ఎన్నికేద్దన్న, బాగా మోసుకుంటుంది మంచి.
అవునా? సైజు ఎంత ఉండొచ్చు అన్న ఛత్రపతి?
సైజు అంటే ఉన్నాడు ఉన్నాడు. అరవై రెండు ఉంటే ఉండొచ్చు అనుకుంటున్నానా ఛత్రపతి.
అయితే ఛత్రపతి భారీ సైజు కలిగి ఉందనా? శివుడు ఎంత ఉండొచ్చనా?
శివుడు అన్న సైజ్ తక్కువ, యాభై తొమ్మిది ఉంటుంది. గట్టి పోరాడుతుంది ఎద్దు. ఎద్దు చిన్నగా ఉన్నా
అయితే ఏ ఎద్దులతో మీరు పొత్తు ఆడారనా?
అన్న ఎద్దులతో అంటే మా ఊరు ఎద్దుతో అన్న. ఇంకా ఇక్కడ కర్నూలు ఇది కెల్ సైడ్ ఉండేది కెళ్ళాడిన, ఇక్కడ మక్తల్ సైడ్ ఉండేది అన్న, ఇది నాగల్దిన్న నాగల్దిన్న సైడ్ ఉండేది అన్న.
అయితే మీరు పొత్తు ఆడినటివి ఏంటివైనా?
ఒక ఐదారు ఎద్దులతో నా నాన్న పొత్తులు, ఇంకా పొత్తులు బంద్ చేసుకొని ఇంకా మన ఎద్దు సొంతం మన ఎద్దులే పెట్టుకొని మన ఎద్దులతోనే ఆడినాను అన్న.
అవునా?
రియలా ఉత్తుత్తనా? చాయ్ పట్టు.
అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారుగా, అక్కడ అది పండుకునేది శివుడనా? అయితే చాలా పందాలకైతే వెళ్ళిండంట. ఏ ప్లేస్లు సాధించారనా?
అది పొద్దునే తింటారు అని పెట్టుకో.
అన్న నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్లేసులు ఉన్న కాడ నేను వెళ్ళిన కాడల్లా ఇరవై రెండు కాడీలు ఇరవై మూడు కాడీలు వస్తున్నాయి. ఏదో అన్ని కాడీలలో నావి నాలుగులో నాలుగో కాడీలో ఐ నాలుగో ప్లేస్లోనో ఐదో ప్లేస్లోనో ఆరో ప్లేస్లోనో పన్నాయి.
అవును.
ఏదో
ఈ రెండు జతగా వెళ్ళినప్పుడు ఏదైనా పందెం కొట్టినావా?
ఈ రెండు జత పోయినప్పుడే అన్న ప్లేసుల్లో దూరినాయన్న.
ఏ ఊర్లోనా, ఏ ప్లేస్ కొట్టింది?
ఈ ఊరంటే ఇక్కడ నాగర్ కర్నూలు సైడు గుర్తుకు లేదన్న. నాగర్ కర్నూలు సైడ్ అయితే ఇవి రెండే ప్లేస్లో దూరినాయన్న అక్కడ.
అవునా? ఎన్నో ఎన్నో బహుమతి సాధించారనా?
ఏదో నాలుగో బహుమతి.
నాలుగో బహుమతి అనా? అయితే ఈ రెండు జతగా వెళ్ళి బహుమతి అయితే సాధించారంట ఫ్రెండ్స్.
అదే పై ఇప్పుడు కేటగిరీకి నెక్స్ట్ కేటగిరీకి దింపాలని ప్రయత్నం చేస్తున్నా. దేవుడు సహకరిస్తే, దేవుడు అన్ని అన్ని రకాల సహకరిస్తే చూద్దాం.
ఓకే, మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న ఎద్దులైతే న్యూ కేటగిరీకి దిగాల్సిన ఎద్దులు అంట ఫ్రెండ్స్. నాలుగో బహుమతిని అయితే సాధించారంట ఆరు ఆరు పళ్ళ విభాగంలో. అయితే వీటికి డ్రైవర్ ఎవరన్నా?
డ్రైవర్ అంటే ఇంకా ఎవరు డ్రైవరు ఉన్నవాళ్ళు మా అందరం మా బంధు మా మామ మా బావోళ్ళు మేము మా ఊరి పిల్లలు అందరం మేమే. డ్రైవర్ అంటూ ఎవరు ఏం లేదు ప్రత్యేకంగా.
ఎంత
ఏదో ఆ ఎద్దులు మాకు తెలిసినంత ఆ ఎద్దులు తోలిన కాడికి ఏదో తోలుకున్నాం. డ్రైవర్ అంటూ ఎవరు లేదు.
ఎంత ఎంతమంది ఉంటారన్నా?
చిన్నకారు చిన్నకారు రైతులము. డ్రైవర్లను పెట్టి పో ఇప్పుడున్న సిచ్యువేషన్లో డ్రైవర్లను పెట్టి పోషించాలంటే కాని పని.
అవునవును.
మీకు సహకరిస్తున్నారా అటైతే అందరూ ఊర్లో వాళ్ళ?
టయానికి ఒకరు వస్తారు, ఒకరు రారు. ఓ మంచి తక్కువ ఉన్నా కూడా ఎట్లా కల్లా తిప్పలు పడి వేసుకుంటాం.
అవును. అయితే ఏం పెడతా అన్నారు ఇప్పటికి ప్రస్తుతానికైతే? న్యూ కేటగిరీ దిగాలన్నారుగా.
ప్రస్తుతానికి ఏం ప్రస్తుతానికి ఏం పెడుతున్నాను, ఉలువలే పెడుతున్నాము.
ఓన్లీ ఉలువలోటేనా?
ఇంకా పై దానాలు పై దానాలు ఈ దానాలు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉలువలే తింటున్నాయి.
అవునవును. అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే న్యూ కేటగిరీ దిగాల్సిన గిత్తలట. ప్రస్తుతానికైతే ఉలువలు అయితే వేస్తున్నాడట. అయితే వచ్చేసారి దింపుతా అంటున్నాడు. ఈ అడ్రస్ వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా, ఐజ మండలము, జడదొడ్డి గ్రామం ఫ్రెండ్స్.
మన దగ్గర ఎప్పుడూ మామూలు తిండి ఎప్పుడు ఏం పెట్టేది ఉండదన్న మన కాడ. ఏదో ఉన్నా లేకున్నా ఒక పూట అయినా కానీ ఉలువలే పెడతాం, కానీ వేరే ఫుడ్ అంటే
తింటావా సొంతం తింటావా?
అన్న అది అటు బుద్ధే బుద్ధి ఓసారి తింటాయి, ఓసారి తినవు. ముద్దలు చేసి తినిపియాల, చేతులు కొరుకుతాయి, చాలా కష్టం అన్న.
అది నువ్వు వేసుకున్నావు.
ఏమంటే వీటి మీద మగువ ప్రేమ ఉందని కట్టే తనలాడుతున్నా.
అయితే ఈ మధ్యన కొత్త యువ రైతులు పుట్టుకొస్తున్నారుగా, వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
యువ రైతులు అంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి ఏ కష్టపడి చేసుకుంటే ఫలితం ఉంటుంది. కానీ అందరు బయట నుండే తొలకొచ్చుకునేలా కష్టపడాలా చేయాలంటే చూడరు. మనలాకలా మన అంత ప్రేమ పెట్టుకున్నారు. ఇంకా టయానికి టైం టు టైం అని మెయింటెనెన్స్ కరెక్ట్ చేయరు.
అవునవును.
మనము ఎంత ఉన్నా <clears throat> ఇంట్లో అందరు సహకరించి అందరు నలుగురు నలుగురు ఉంటోళ్ళు ఉండి చేసుకుంటేనే ఈ ఫీల్డ్లో ముందుకు వెళ్తాం. కానీ అందరూ మన్ మందే మంది వేరే వాళ్ళే కూలోళ్ళే రావాలా, దానాలు కూలోళ్ళే పెట్టాలా, అది చేయాలా అంటే కాని పని ఈ ఫీల్డ్లో.
అయితే మీరు సన్నకారు రైతులు మేపడానికి అయితే ఇబ్బంది ఉందా అంటున్నారు.
సన్నకారు రైతులు మేపాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని ఈ ఎద్దులు. మామూలుగా అంటే పిచ్చి ఓ మగువతోని మేపుతున్నాం, కానీ ఈ సన్నకారు రైతులు మేపాలంటే చాలా కష్టం.
అయితే మీరు ఇప్పుడు ఈ పందెం కొట్టా అంటున్నారు కదా, కొట్టిన తర్వాత ఎవరు అడగలేదా ఎద్దులు?
అడిగిండ్రన్నా, నేనేం రేటు చెప్పలేదు. అడిగినారు, ఎద్దులు ఇస్తారా అన్నారు, అడిగినారు. దీన్ని కూడా అడిగినారు గుంటూరు వాళ్ళు, నాగర్ కర్నూలు కూడా అడిగిరి, రేటు చెప్పన్నా అని కూడా అడిగిరి.
ఎంతకు అడిగిండ్రానా?
నన్ను రేటు చెప్పలేదు, నేను అమ్మన్నా అని చెప్పిన. ఏదో చూద్దాం రేపు పై స్థాయికి బాగుంటాయి ఎద్దులు, బాగుంటాయి పడదలు బాగున్నాయి అని పెట్టుకున్నాను.
అవునా? మరి బ్యాటలు చాలు చేసినారా ఇప్పుడు న్యూ కేటగిరీకి?
లేదన్నా, టైర్ బ్యాట్ వేస్తున్నాము. ఇప్పుడు వ్యవసాయం పనులు ఉన్నాయి, పట్టించుకుంటాం లేము. పొద్దున చేనుకి వెళ్తే ఇంకా పట్టించుకుంటాం లేము, వ్యవసాయం పనులు ఉన్నాయి.
ఓకే.
కుక్కని.
న్యూ కేటగిరీలో అయితే మీరు దిగాలని కోరుకుంటున్నాము. మీరు కోరుకున్నట్టు పందెం కూడా కొట్టాలని మా ఆడియన్స్ కూడా నీ తరపున అందరూ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది అక్కడ ఛత్రపతి, ఇటు శివుడు. అయితే రైతు వచ్చేసి జడదొడ్డి గ్రామం, ప్రవీణాచార్య అంటారు. Okay friends.